Hi hello everyone, welcome back to M V R channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే జీవితమే ఒక పాఠం. జీవితం అనే అనేది ఒక పాఠం అని ఎందుకు చెప్తున్నామంటే, మనం ఏమి నేర్చుకున్నా, ఈరోజు ఏం నేర్చుకున్నామో అది రేపటికి మనకి పాఠం అవుతుంది. ఎందుకు పాఠం అవుతుందంటే, చిన్న పిల్లోడు నడుస్తూ నడుస్తూ పడిపోతూ ఉంటాడు. పడిపోతేనే వాడికి తెలుస్తుంది, ఓకే నాకు దెబ్బ తగులుతుంది పడిపోతే అని చెప్పి. అది పాఠం లాంటిదే కదా. అందుకని నేను జీవితం అనేది ఒక పాఠం అని చెప్తాను. ఇప్పుడు కొన్ని ఉదాహరణల ద్వారా మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం, జీవితం ఎలా పాఠం అవుతుంది అని చెప్పి. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ప్రతి ఒక్కరం ఏం చేస్తున్నామంటే పిల్లల్ని చాలా గారాబంగా పెంచుతున్నాం. గారాబం the sense, మనము స్కూల్కి పంపిస్తున్నాము. స్కూల్లో చదువుకున్నప్పుడు కొన్నిసార్లు టీచర్లు వాళ్ళని దండిస్తారు, శిక్షిస్తారు. దండించడం అంటే ఒక మాట లైక్ చెప్పడం కానీ లేదా కొట్టడం కానీ చేస్తుంటారు. ఆ పిల్లోడు ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులకి మమ్మీ లేదా డాడీ నన్ను టీచర్ కొట్టారు అని చెప్తాను. యాక్చువల్లీ పేరెంట్స్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ అసలు టీచర్ ఎందుకు కొట్టారని చెప్పి అడిగారు, అడగాలి. కానీ ఎవ్వరూ అడగరు. టీచర్ దగ్గరికి వెళ్ళిపోయి టీచర్తో గొడవపడడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇలా ఏమవుతుంది అంటే టీచర్తో గొడవపడడం వల్ల టీచర్ వాడిని నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ వాడిని ఏమనలేకపోవడం వల్ల వాడు ఇండిసిప్లిన్ మేనర్గా తయారవుతాడు. అప్పుడు పి పిల్లోడికి ఏం డెవలప్ అవుతుందంటే, నేను ఏం చేసినా మా పేరెంట్స్ ఉన్నారులే చూసుకుంటారని చెప్పి. This is not a correct way. ఎందుకంటే ఆ పిల్లోడు చిన్న చిన్న మిస్టేక్స్ ఇప్పుడు చేసినప్పుడు ఇవి నేను చేసినవి కరెక్టే అని చెప్పి అలా అనుకోవడం వల్ల వాడు ఫ్యూచర్లో పెద్ద మిస్టేక్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని మనం ఇప్పుడు ఒక స్టోరీ ద్వారా తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఒక పిల్లోడు సేమ్ ఇప్పుడు నేను ఎలా చెప్పానో అలా చిన్న చిన్న మిస్టేక్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ అంటే ఎంజాయ్ చేసేవాళ్ళు, నవ్వేవాళ్ళు, వాడిని సీరియస్గా తీసుకోకుండా ఏమనకపోయడం వల్ల వాడు ఏమనుకున్నాడంటే నేను చేసేవన్నీ కరెక్టే, నేను చేసేవన్నీ బాగానే ఉన్నాయని చెప్పి ఇలా మిస్టేక్ చేయడం వల్ల చిన్న చిన్న మిస్టేక్స్ కాస్త పెద్ద మిస్టేక్లు కూడా చేయడం స్టార్ట్ చేశాడు. ఇది ఒక ఫైవ్ ఇయర్స్ వరకు బాగానే ఉంటుంది. ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ వచ్చిన తర్వాత ఆ చిన్న మిస్టేక్ కా కాస్త పెద్ద మిస్టేక్గా తయారయ్యాయి. ఈ మిస్టేక్ చేసినప్పుడు, ఒక పెద్ద మిస్టేక్ చేసినప్పుడు ఒక twenty five years thirty years అప్పుడు వాడిపైన ఎఫ్ఐఆర్, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటే కేసు అవుతుంది. ఆ కేసు అయినప్పుడు వాడిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టడం, పోలీస్ స్టేషన్ నుంచి ఆ కోర్టు తీసుకెళ్ళి జడ్జి ముందు ప్రవేశపెడతారు. జడ్జి ముందు ప్రవేశపెట్టినప్పుడు ఎవరైతే జడ్జి ఉన్నారో ఆ జడ్జి అడుగుతాడు, ఇప్పుడు నువ్వు ఇన్ని మిస్టేక్ చేశావు, నీకు కేసు ఏమైందో తెలుసా, నీకు ఏం చేయాలో తెలుసా, ఏం చేస్తున్నామో తెలుసా అని చెప్పి. అప్పుడు ఆ జడ్జి గారు వీడిని అడుగుతారు ఏమనంటే, నీకు ఉరిదీయపోతున్నాము, నీకేమన్నా లాస్ట్ కోరిక ఉందా అని చెప్పి. అంటే అవును ఉంది అని చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కోర్ట్ ప్రాసెస్లో, ఇండియన్ పీనల్ కోర్టులో ఎవరైతే ఉరి తీస్తారో ఉరి తీసే ముందు వాడికి లాస్ట్ విష్ అడుగుతారు. ఆ ప్రాసెస్లో వీడిని అడిగారు, నీకు లాస్ట్ కోరిక ఏమన్నా ఉందా అని చెప్పి. అవును ఉంది అంటాడు. అదేంటి కోరిక అని చెప్పు, నీకు మంచి బిర్యానీ కావాలా, మంచి డ్రెస్ కావాలా, ఏమన్నా చూడాల్సిన ప్లేస్ ఉందా అని చెప్పి. ఇవన్నీ నాకు ఏవి వద్దు, నన్ను ఉరితీసే ముందు మా అమ్మ నాన్న ఉరితీ అని చెప్పి. అప్పుడు అందరు షాక్ అవుతారు. అక్కడున్న అడ్వకేట్స్ కానీ ఈ జడ్జి కానీ షాక్ అవుతారు. ఎందుకంటే వీడు వాళ్ళ తల్లిదండ్రులని ఉరిది ఉరిదీయమని చెప్పి చెప్పాడు. అందరు అంటారు వీడిని నీకేమైనా పిచ్చా అని. అవును నాకు పిచ్చే. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు నేను ఏవైతే మిస్టేక్ చేశానో మా అమ్మ నాన్న దండించలేరు, కనీసం దాన్ని ఆపడానికి ట్రై చేయలేరు. వాళ్ళు దాన్ని చూసి ఎంజాయ్ చేశారు అంటే నేను అది కరెక్ట్ అనుకున్నాను, అలా చేసుకుంటూ వచ్చాను. నాకు ఈ మిస్టేక్స్ ఇది రాంగ్, ఇది తప్పు అని చెప్పి నాకు తెలీదు, అందుకని నేను ఇది చేశానని చెప్పి. ఎస్ కరెక్టే. ఎందుకంటే ఎప్పుడైతే పిల్లోడు మిస్టేక్ చేశాడో అప్పుడు మనము వాడిని సరిచేయాలి, దండించాలి, శిక్షించాలి, లేదంటే అది రాంగ్ అని చెప్పి చెప్పాలి. అప్పుడే వాడికి అసలు రాంగ్ ఏది రైట్ ఏది అని చెప్పి తెలుస్తుంది, లేదంటే వాడికి తెలియదు. ఇలానే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏమవుతుందంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరు నేను నాకు ఒకరు కాదు ఇద్దరు అని చెప్పి ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల చాలా గారాబంగా పెంచుతున్నాం. పెంచండి, మంచి ఫుడ్ పెట్టండి, మంచి బట్టలు ఇవ్వండి, మంచి చదువు చెప్పించండి, కానీ క్రమశిక్షణగా పెంచండి అని నేను చెప్తాను. క్రమశిక్షణ లేకపోతే ఆ చదువు అనేది వ్యర్థమవుతుంది. ఎందుకు వ్యర్థమవుతుందంటే చదువుతో పాటు క్రమశిక్షణ ఉండాలి. ఆ క్రమశిక్షణ లేనప్పుడు ఈ చదువు అనేది వేస్ట్. అంటే మనం ఒక సామెత తెలుసుకుంటాం తెలుగులో, బూడిదలో పోసిన పన్నీరులా. వాడు చదువు పెద్ద పెద్ద చదువులు చదివాడు, కానీ వాడికి సంస్కారం తెలీదు. అంటే పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి అని చెప్పి తెలీదు. రూడ్గా బిహేవియర్ చేస్తారు. ప్రజెంట్ జనరేషన్లో మనం చూస్తున్నాం. అందుకని క్రమశిక్షణ లేకపోతే వాడికి ఏమీ రాదు అని చెప్పి. స్కూల్లో టీచర్ దండిస్తే కంప్లైంట్ చేస్తారు. ఇంట్లో పేరెంట్స్ దండించినప్పుడు కూడా కొన్నిసార్లు మనం చూస్తుంటాం, పేరెంట్స్ కూడా సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత పేరెంట్స్ వాళ్ళని ఏమైనా అంటుంటే వాడు ఏం చెప్తాడంటే వాళ్ళ మదర్కి, నాకు తెలిసిపో, నాకు తెలుసులే, నువ్వు చెప్పాల్సిన అవసరం లే అని చెప్తారు.
ఎన్ని చెప్పినా వాళ్ళకి వీళ్ళు అనుభవంతో చెబుతున్నారు కాబట్టి వాడు తెలుసుకోవడానికి ట్రై చేయాలి. కానీ వాడు ట్రై చేయలేకపోవడం కాకుండా వాడు ఇంకా వాడు నాకే తెలుసులే, మీరు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేటప్పుడు అది చిన్న చిన్న మిస్టేక్ కాస్త పెద్ద మిస్టేక్ అవుతాయి. అందుకని నేనేం చెప్పానంటే ఒక జీవితం జీవితం అనేది ఒక పాఠం మనకి అని చెప్పి. పాఠం అంటే మనం ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నదే కాకుండా జీవితం చాలా నేర్పిస్తుంది. ఇప్పుడు చూస్తున్నాం, ట్రాఫిక్లో వెళుతున్నప్పుడు రూడ్గా మాట్లాడతారు, స్పీడ్గా వెళ్తారు. ఇవన్నీ ఎవరు చెప్తారు? ఎక్కడ బుక్లలో ఉంటాయి? ఏదైనా టెక్స్ట్ బుక్లో ఉంటుందా? ఉండదండి. అసలు మనం ఎలా ఉండాలి, సొసైటీకి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ట్రాఫిక్లో ఎలా వెళ్ళాలి అని చెప్పి ఇవన్నీ ఈ వీడు ఇవన్నీ ప్రాసెస్ ఇవన్నీ ఫాలో అవ్వకపోతే, ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వకపోతే నష్టం ఎవరికండి? వాడికి, వాళ్ళ పేరెంట్స్కి. కానీ ఇవి చిన్న చిన్న మస్ట్ మిస్టేక్స్ అంతా కాస్త పెద్ద మిస్టేక్ అయిపోయి అది చాలా జీవితాలకి, కొన్ని జీవితాలే మారిపోతుంటాయి మనం చూస్తున్నాం ప్రజెంట్ సొసైటీలో. అందుకే క్రమశిక్షణ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. క్రమశిక్షణ లేకపోతే మనం ఏమీ చేయలేము. ఓకే, క్రమశిక్షణతో పాటు మనకి అసలు సొసైటీలో ఎలా ఉండాలని చెప్పి తెలుసుకున్నప్పుడే మనం చేయగలం. ఓకే, ఈ స్టోరీ ద్వారా మనం తెలుసు మనం ఏం తెలుసుకున్నామంటే క్రమశిక్షణ ఎంత ఇంపార్టెంట్ మనిషికి అని చెప్పి. ఓకే, జీవితంలో జీవితం అనేది ఒక పాఠం అయితే అని చెప్పి మనం తెలుసుకున్నాం. Thank you. Will meet some other video.